Tollywood senior hero నటసింహం నందమూరి బాలకృష్ణ జూన్ పదిన తన అరవై ఐదవ పుట్టినరోజును జరుపుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆయన బర్త్డేను స్పెషల్గా మార్చడానికి అభిమానులు కూడా ఎన్నో ఏర్పాట్లు చేశారు. డాకు మహారాజ్ సినిమాతో హిట్టు కొట్టడం, కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించడం ఈ ఏడాది మరింత ప్రత్యేకంగా భావిస్తూ ఉన్నారు. ఆ ఉత్సాహాన్ని రెట్టింపు చేయడానికి బాలయ్య సినిమాలకు సంబంధించిన అప్డేట్లు కూడా వచ్చాయి. అయితే తాజాగా ఆయన కొత్త సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువడిన సంగతి మనందరికీ తెలిసిందే. లేటెస్ట్గా N B K triple one official announcement కూడా వచ్చింది. గోపీచంద్ మలినేని డైరెక్షన్లో బాలకృష్ణ తన నూట పదకొండవ సినిమా చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా చారిత్రాత్మక గర్జన ప్రారంభమవుతుంది అంటూ ఓ ఆసక్తికరమైన పోస్టర్ను కూడా పంచుకున్నారు చిత్రబృందం. ఎన్బీకే త్రిబుల్ వన్ సినిమా గురించి దర్శకుడు గోపీచంద్ మలినేని పోస్ట్ చేస్తూ God of masses is back, ఈసారి మా గర్జన మరింత భయంకరంగా ఉండనుంది. నందమూరి బాలకృష్ణతో కలిసి మరోసారి వర్క్ చేయడం గర్వంగా భావిస్తున్నాను. ఇది హిస్టరీలో నిలిచిపోయే సినిమా కానుంది అని పేర్కొన్నారు. అనౌన్స్మెంట్ పోస్టర్లో ఓ సింహం కనిపిస్తూ ఉండగా సగం ఫేస్ షీల్డ్తో కవర్ చేయబడి ఉంది. చూస్తుంటే ఈసారి ఏదో గట్టిగానే ప్లాన్ చేశారని అర్థమైపోతూ ఉంది. ఇక బాలకృష్ణ గోపీచంద్ మలినేని కాంబినేషన్లో ఇప్పటికే వీరసింహారెడ్డి వంటి సూపర్ హిట్ సినిమా వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక వీరిద్దరూ మరోసారి కలిసి సినిమా చేయడంతో అభిమానులు భారీ అంచనాలే ఏర్పడ్డాయి. వృద్ధి సినిమాస్ బ్యానర్లో వెంకట్ సతీష్ కీలారు ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. వెంకట్ సతీష్ ప్రస్తుతం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో పెద్ది సినిమాను చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇది సె సెట్స్ మీద ఉండగానే ఇప్పుడు నందమూరి హీరోతో ఎన్బీకే త్రిబుల్ వన్ చిత్రాన్ని ప్రకటించారు. బాలకృష్ణ బర్త్డే సందర్భంగా ఈ యొక్క చిత్రాన్ని ప్రారంభిస్తున్నట్లు కూడా అధికారికంగా ప్రకటన వచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఈ యొక్క మూవీ పూజా కార్యక్రమాలను బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా ఓపెన్ చేస్తారనుకుంటే ఫ్యాన్స్కు నిరాశ మిగిలింది. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన పూజా కార్యక్రమాలని అలాగే టైటిల్ని రివీల్ చేస్తూ ఓ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఎన్బీకే త్రిబుల్ వన్ పూజకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.